Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే 50 ఏకర్స్తో ఒక ల్యాండ్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. చాలామంది మనకు కాంటాక్ట్ అవుతూ అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా అడుగుతూ ఉంటారు. దాని దృష్టిలో పెట్టుకొని మీ ముందుకైతే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ మెయిన్ రోడ్ ఫేసింగ్ అండి. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. 50 ఎకరాలు ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి ఆమన్గల్ మండల్, ఆమన్గల్ విలేజ్ కిందికి వస్తుంది. డిస్టిక్ వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 2,30,00,000 అయితే చెప్తున్నారండి ఎకరానికి. 2 crores 30 lakhs per acre అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది శ్రీశైలం హైవేకి అయితే ఉండడం అయితే జరుగుతుంది. హైదరాబాద్ నుంచి అతి దగ్గరలో ఈ యొక్క ల్యాండ్ అయితే మనకి ప్రెసెంట్ అయితే సేలింగ్కి వచ్చింది. ఎవరైతే ఇలా మెయిన్ రోడ్ బిట్ కోసం చూస్తున్నారో మన నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయగలరు. మీరు కూడా ఇలా మీ ఇల్లుని మీ అమ్మాలనుకుంటే మనం కాంటాక్ట్ అవ్వచ్చు.